హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. నేను మీ Lasya volgos. ఈరోజు వచ్చేసి అండి, మా వాటర్ ప్రాబ్లం వల్ల, ఉప్పు వాటర్ వల్ల stool అనేది మనం ఎంత క్లీన్ చేసుకుంటున్నా సరే అండి, ఇలా ఉప్పు వాటర్ వల్ల 10 రోజులకు ఒకసారి ఇలా పాడైపోతూ ఉంటుంది. తెల్లగా మనకి చాకు పెట్టి గీకినా కూడా అస్సలు పోదన్నమాట. అంత తెల్లగా బాగా ఇది మనకి గారబట్టిపోయినట్టు అయిపోతూ ఉంటుంది 10 రోజులకు ఒకసారి క్లీన్ చేస్తుంటేనే. చూడండి, stool అనేది అసలు ఎలా అయిపోయిందో. ఎలా ఈజీగా అయితే ఇంట్లో ఎలా క్లీన్ చేసుకోవాలో, రుద్దే పని ఎక్కువ లేకుండా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలా ఉప్పు వాటర్ వల్ల ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా హెల్ప్ అవుద్దండి, ఆడవాళ్ళకి అందరికి కూడా ఎక్కువ. ఎందుకంటే మనం చూడటానికి అవి గారబట్టిపోయి కొత్త స్టూల్స్ అయినా కానీ, బకెట్లు కానివ్వండి, ట్యాప్స్ కానీ ఏ అయినా సరే గారబట్టినా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటే చాలా బాగా క్లీన్ అవుతాయి అన్నమాట. ఈ stool ఒకటే కాదు, గారబట్టిన బకెట్స్ కానీ, ట్యాప్స్ కానీ, అలాగే ఇలాగ స్టూల్స్ కానీ, బకెట్లు ఏవైనా సరే అండి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సో నా దగ్గర stool అంతా గారబట్టిపోయి ఉందన్నమాట, బాగా గారబట్టిపోయింది. వీడియో కోసం అయితే ఉంచానండి. ఉప్పు వాటర్కి మాకు 10 రోజులకు ఒకసారి క్లీన్ చేసుకున్నా ఇలా గారబట్టిపోద్ది. గార అనేది చాకు పెట్టి గీరినా కూడా గట్టిగా ఉండిపోయి అసలు అలా గారబట్టిపోయింది అనమాట. సో దీన్ని అయితే ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే వేసేసుకోండి. ఇలా సాల్ట్ని అయితే వేసేసుకోవాలి. సో మీ దగ్గర ఎక్కువ గారబట్టినవి ఉన్నాయి అనుకోండి, ఎక్కువ అనేది మూతలో ఒక 3-4 టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే వేసేసుకోండి. వంట సోడా అండి, 1 టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్ వంట సోడాని వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో ఇడ్లీ రవ్వ అండి. ఇడ్లీ రవ్వ వచ్చేసి క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా క్లీన్ అవుద్ది అనమాట. 2 టేబుల్ స్పూన్ ఇడ్లీ రవ్వని అయితే వేసేసుకోండి. ఇడ్లీ రవ్వ క్లీనింగ్ పర్పస్కి అయితే చాలా బాగా క్లీన్ అవుద్ది అనమాట మనకి. సో ఈ మూడు కలిపిన తర్వాత హార్పిక్ అండి. హార్పిక్ అనేది అసలు మీకు చెప్పాల్సిన అవసరమే లేదు. హార్పిక్ వేసిన వల్ల బాగా ఇంకా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఈ 3, ఈ 4 అనేది ఇంగ్లీష్ చాలండి, కేయి అవసరం లేదు. ఒక చీపురు పుల్ల కానివ్వండి, ఒక బ్రష్ కానీ, లేకపోతే వాడని డబ్బాలో వాటిలో ఇలా ఈ విధంగా కలిపేసేసుకోండి. దాని ఫామ్ చూడండి, మనకి హార్పిక్ వేసి ఇవన్నీ కలిపేటప్పుడే మనకి ఎలా పొంగుతుందో ఒక మంచి లిక్విడ్ అయితే ఇదన్నమాట. సో ఇలా బాగా మిక్స్ అయిపోవాలి, చూసారు కదా. అందుకని ఒక పెద్ద డబ్బాలో అయితే క్లీన్ చేసుకో, ఇలా కలుపుకోండి, ఎందుకంటే మనకి ఇలా ఫామ్ అవుతా ఉంటుంది. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఈ ఫామ్ పొంగిపోయిన తర్వాత మనం చేతికి, మీ దగ్గర బ్లౌజులు ఉంటే బ్లౌజ్తో ఇలా పెట్టుకోండి. చేయి అయితే అస్సలు పెట్టద్దండి. అలా పెట్టకుండా చేతికి కవర్లైనా కట్టేసేసుకోండి ఈ విధంగా. సో చూసారు కదా, ఇలా చేతికి కవర్లు వేసేసుకొని మొత్తం అప్లై చేసేసేయండి. ఇలా అప్లై చేసేసి ఒక్క 10 నిమిషాల పాటు ఇలా వదిలేసేయాలి. మొత్తం మనకి నానిపోద్ది అనమాట. చూసారు కదా ఈ విధంగా.
మీరేం రుద్దాల్సిన పని లేదండి, జస్ట్ ఇలా అప్లై చేసేసి ఒక 10 నిమిషాల పాటు వదిలేసేసేయండి. చూసారు కదా, వీడియోలో చూపించిన మాదిరిగా ఇలా ఎంత గారబట్టిన అయినా సరే అండి, ఎక్కువ రుద్దే పని లేకుండా ఈజీగా అయితే క్లీన్ అయిపోతాయి. మీరు ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఎంత జిడ్డు పట్టిన గారబట్టిన పోయిన బకెట్స్ కానివ్వండి, టాప్స్ కానివ్వండి, ఏవైనా సరే అండి చాలా బాగా క్లీన్ అయిపోద్ది. ఈ విధంగా అప్లై చేసేసి ఒక 10 నిమిషాలు ఇలా వదిలేసేయాలి. ఫస్ట్ మేమున్న ఇంటికాడ అయితే ఉప్పు వాటర్ కాదండి, ఏరే ఇల్లు చేంజ్ అంత బాగా 2-3 రోజులు పోతా ఉంటాయి. ఇలా ఒక 10 నిమిషాలు అయితే వదిలేసేస్తున్నానండి. ఇలా అప్లై చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు వదిలేసేయాలి. ఇదిగోండి, ఒక 10 నిమిషాలు అయిపోయిన తర్వాత ఇలాంటి ఒక పీస్ తీసేసుకొని, స్టీల్ పీసు ఏదైనా సరే ఇలా తీసేసుకొని జస్ట్ ఇలా రబ్ చేస్తే చాలండి. ఎక్కువ మీరు గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా అంటే చాలన్నమాట. చూసారా, ఈ విధంగా వచ్చేస్తుంది. ఒక్క 10 నిమిషాలు మనం ఏం లేదు, జస్ట్ అప్లై చేసేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఇలా వదిలేసి పీసీలు పెట్టి ఇలా అంటే చాలన్నమాట. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, గట్టిగా చేతులు నొప్పులు పుట్టేలాగా రుద్దాల్సిన పనే లేదు. బకెట్లు, స్టూల్స్ కానీ గారబట్టిని అలాగే పెట్టేసుకుంటే చూడటానికి నీట్గా ఉండదు. ఇది మనకి చెదరబొట్టేస్తా ఉంటది మగ్గులు కానీ బకెట్స్ కానీ, ఉప్పు వాటర్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా. సో ఇలా ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. నేను చెప్పడం కాదండి, చాలా బాగా క్లీన్ అయిపోద్ది అనమాట. మీకు ఎలా అనిపిస్తుందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఎందుకంటే ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ మీ ముందు తీసుకొస్తానే ఉంటానండి. సో ఇలా ఇవి మొత్తం ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలి. చూడండి, మొత్తం ఇలా రుద్దేసిన తర్వాత నీట్గా వాటర్తో క్లీన్ చేసి మీకు చూపిస్తాను. మనకి నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇంకా గారపట్టినవన్నీ కూడా ఈజీగా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు మీకు వాటర్తో క్లీన్ చేసి చూపిస్తాను చూడండి, అసలు ఎంత నీట్గా క్లీన్ అయిపోయి ఉంటుందో, ఎక్కడ కూడా ఏమి లేకుండా చక్కగా నీట్గా కొత్త ఇలాగా అయిపోద్ది stool మొత్తం. ఇదిగోండి, వాటర్ క్లీన్ చేసి మీకు చూపిస్తాను చూడండి, అసలు ఎంత నీట్గా క్లీన్ అయిపోతాయో. కూడా ఎంత గారబట్టిందైనా సరే అండి ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. సో వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి, ఎందుకంటే శ్రమ పడకుండా ఎక్కువ కష్టపడే పని లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇలా గారబట్టినవన్నీ కొత్త stool లాగా మళ్ళీ చూసారు కదా ఎంత నీట్గా అయిపోయిందో. ఇందా చూసినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో అనేది మీకే వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా. సో చూడండి ఇప్పుడైతే అసలు ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. మీకు ఎలా అనిపించింది నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో అయితే ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుద్దండి. చూడండి లోపల కానీ బయట కానీ ఏమి లేకుండా మొత్తం ఈజీగా క్లీన్ అయిపోయింది కదా. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఏదైనా కొత్తగా చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో. Thank you.